నా ప్రియమైన ధార్మిక సోదరులారా, ఎవరైతే ఉపాధి కోసం అల్లా మీద నమ్మకం ఉంచుకుంటారో అలాంటి వారికి అల్లా సుబ్హానహు తఆలా ఎనలేని ఉపాధిని ఇస్తాడు.
నా ప్రియమైన ధార్మిక సోదరులారా, ఎవరైతే ఉపాధి కోసం అల్లా మీద నమ్మకం ఉంచుకుంటారో అలాంటి వారికి అల్లా సుబ్హానహు తఆలా ఎనలేని ఉపాధిని ఇస్తాడు.
దీనికి ఉదాహరణ, ఒక గ్రామంలో ఒక పేదవాడు రోజు తెల్లవారుజామున ఫజర్ నమాజు చేసి చిన్న బండిపై పండ్లు అమ్ముకుంటూ జీవనం సాగించేవాడు.
దీనికి ఉదాహరణ, ఒక గ్రామంలో ఒక పేదవాడు రోజు తెల్లవారుజామున ఫజర్ నమాజ్ చేసి చిన్న బండిపై పండ్లు అమ్ముకుంటూ జీవనం సాగించేవాడు.
అతని సంపద ఒక్కటే, అల్లాపై అచంచలమైన విశ్వాసం.
అతని సంపద ఒక్కటే, అల్లాపై అచంచలమైన విశ్వాసం.
ఒకరోజు ఉదయం ఇతర రోజుల్లాగానే అతను పండ్ల బండిని నెట్టుకుంటూ బయలుదేరాడు.
ఒకరోజు ఉదయం ఇతర రోజుల్లాగానే అతను పండ్ల బండిని నెట్టుకుంటూ బయలుదేరాడు.
కానీ ఆ రోజు అతని ముఖంలో ఏదో ఆందోళన.
కానీ ఆ రోజు అతని ముఖంలో ఏదో ఆందోళన.
ఇంట్లో ఉన్న చివరి కొద్ది డబ్బులతోనే పండ్లు తెచ్చాడు.
ఇంట్లో ఉన్న చివరి కొద్ది డబ్బులతోనే పండ్లు తెచ్చాడు.
ఈ రోజు అమ్ముడు కాకపోతే ఆ రాత్రి పిల్లలకు భోజనం కూడా ఉండదు.
ఈ రోజు అమ్ముడు కాకపోతే ఆ రాత్రి పిల్లలకు భోజనం కూడా ఉండదు.
అయితే అక్కడే ఉన్న ఒక మసీదుకు వెళ్లి 2 రకాతుల నఫీలు నమాజును చదివి అల్లాతో ప్రార్థించాడు.
అయితే అక్కడే ఉన్న ఒక మసీదుకు వెళ్లి రెండు రకాతుల నఫీలు నమాజును చదివి అల్లాతో ప్రార్థించాడు.
యా అల్లా, నీవే నా సహాయకుడవు, నీవు ఇచ్చేదే నాకు సరిపోతుంది, ఈ రోజు నాకు అత్యంత ఉపాధిని ఇవ్వు అని దువా చేసి బయటకు వస్తాడు.
యా అల్లా, నీవే నా సహాయకుడవు, నీవు ఇచ్చేదే నాకు సరిపోతుంది, ఈ రోజు నాకు అత్యంత ఉపాధిని ఇవ్వు అని దువా చేసి బయటకు వస్తాడు.
అయితే మధ్యాహ్నం అయ్యింది.
అయితే మధ్యాహ్నం అయ్యింది.
సూర్యుడు పైకి వచ్చేశాడు.
సూర్యుడు పైకి వచ్చేశాడు.
కానీ ఒక్క కస్టమర్ కూడా రాలేదు.
కానీ కస్టమర్ కూడా రాలేదు.
పండ్లు అలాగే ఉన్నాయి.
పండ్లు అలాగే ఉన్నాయి.
ఆకలితో ఉన్న పిల్లల ముఖం అతని కళ్ల ముందు మెదులుతుంది.
ఆకలితో ఉన్న పిల్లల ముఖం అతని కళ్ళ ముందు మెదులుతుంది.
అప్పుడు దూరం నుంచి ఒక ప్రయాణికుడు వచ్చాడు.
అప్పుడు దూరం నుంచి ఒక ప్రయాణికుడు వచ్చాడు.
బట్టలు చినిగిపోయి ముఖంలో అలసట.
బట్టలు చినిగిపోయి ముఖంలో అలసట.
అతను అడిగాడు, అన్నా, కొద్దిగా తినటానికి ఏమైనా ఇవ్వగలవా?
అతను అడిగాడు, అన్న, కొద్దిగా తినడానికి ఏమైనా ఇవ్వగలవా?
అప్పుడు ఆ వ్యక్తి ఆలోచించకుండా తమ బండి మీద ఉండే కొన్ని ఫలాలను ఆ వ్యక్తికి సదఖా రూపంలో ఇచ్చేశాడు.
అప్పుడు ఆ వ్యక్తి ఆలోచించకుండా తమ బండి మీద ఉండే కొన్ని ఫలాలను ఆ వ్యక్తికి సదఖా రూపంలో ఇచ్చేశాడు.
అయితే ఆ ప్రయాణికుడు గమనించాడు, ఈ బండి ఖాళీగా ఉంది, ఏ వ్యాపారం కాలేదని.
అయితే ఆ ప్రయాణికుడు గమనించాడు, ఈ బండి ఖాళీగా ఉంది, ఏ వ్యాపారం కాలేదని.
అడిగాడు, అన్నా, నీకే సరిగ్గా వ్యాపారం లేనట్టుగుంది, నువ్వు నాకు ఇన్ని ఫలాలను ఇస్తున్నావే తినడానికి అని.
అడిగాడు, అన్నా, నీకే సరిగ్గా వ్యాపారం లేనట్టుగుంది, నువ్వు నాకు ఇన్ని ఫలాలను ఇస్తున్నావే తినడానికి అని.
అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, నువ్వు అల్లా పేరుతో అడిగావు, అందుకు నేను దీనిని సదఖా రూపంలో నీకు దానం చేశాను.
అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, నువ్వు అల్లా పేరుతో అడిగావు, అందుకు నేను దీనిని సదఖా రూపంలో నీకు దానం చేశాను.
ఇది అల్లా ఇచ్చిన సంపద.
ఇది అల్లా ఇచ్చిన సంపద.
అల్లా తలుచుకుంటే ఎంతైనా ఇస్తాడు, అల్లా తలుచుకుంటే దానిని తిరిగి తీసుకోగలడు అని అంటాడు.
అల్లా తలుచుకుంటే ఎంతైనా ఇస్తాడు, అల్లా తలుచుకుంటే దానిని తిరిగి తీసుకోగలడు అని అంటాడు.
ప్రయాణికుడు మౌనంగా వెళ్లిపోతాడు.
ప్రయాణికుడు మౌనంగా వెళ్ళిపోతాడు.
కొద్దిసేపటికి అక్కడికి ఒక ధనవంతుడు వస్తాడు.
కొద్దిసేపటికి అక్కడికి ఒక ధనవంతుడు వస్తాడు.
అతనికి పండ్లన్నీ కావాలని అన్నీ ఒక్కటి కూడా మిగలకుండా మంచి ధరకే కొనేస్తాడు.
అతనికి పండ్లన్నీ కావాలని అన్నీ ఒక్కటి కూడా మిగలకుండా మంచి ధరకే కొనేస్తాడు.
డబ్బులు ఎప్పుడు ఆ వ్యక్తి చేతిలో పడతాయో రెండు చేతులను అల్లాపై ఎత్తి అల్లా కృతజ్ఞతలను తెలుపుతాడు.
డబ్బులు ఎప్పుడు ఆ వ్యక్తి చేతిలో పడతాయో రెండు చేతులను అల్లాపై ఎత్తి అల్లా కృతజ్ఞతలను తెలుపుతాడు.
సదఖా ఎప్పుడు నష్టానికి తేవదు, అల్లాపై నమ్మకం ఎప్పుడు ఖాళీ చేయదు.
సదఖా ఎప్పుడు నష్టానికి తేవదు, అల్లాపై నమ్మకం ఖాళీ చేయదు.
ఆ రోజు అతని ఇంట్లో ఆహారం మాత్రమే కాదు, శాంతి, బరకత్, కృతజ్ఞత కూడా నిండిపోయింది.
ఆ రోజు అతని ఇంట్లో ఆహారం మాత్రమే కాదు, శాంతి, బరకత్, కృతజ్ఞత కూడా నిండిపోయింది.
నా ప్రియమైన ధార్మిక సోదరులారా, మేము చేసే చిన్న చిన్న పనులు, చిన్న చిన్న సదఖాలు, చిన్న చిన్న ఖైరాత్లు మా ఉపాధిని ఎన్నో రెట్లు పెంచుతాయి.
నా ప్రియమైన ధార్మిక సోదరులారా, మేము చేసే చిన్న చిన్న పనులు, చిన్న చిన్న సదఖాలు, చిన్న చిన్న ఖైరాట్లు, మా ఉపాధిని ఎన్నో రెట్లు పెంచుతాయి.
మన ధనం పోతుందని భయపడకుండా అల్లా యొక్క మార్గంలో మీరు అయినంత దూరం ఖర్చు పెట్టండి.
మన ధనం పోతుందని భయపడకుండా అల్లా యొక్క మార్గంలో మీరు అయినంత దూరం ఖర్చు పెట్టండి.
అల్లా సుబ్హానహు తఆలా ఉపాధిని ఇచ్చేవాడు.
అల్లా సుబ్హానహు వ తఆలా ఉపాధిని.